అంటే ఇప్పటికే ఒక కొత్త పందాన్ని జగన్ పార్టీ అనుసరిస్తుంది. అంటే క్యాడర్ వాళ్ళకి ఏముండరు, కేవలం వాలంటీరు జగన్ అన్న తరహాలో నడుస్తుంది. కొంతమంది మీరు అన్నట్టు ఎంపీలు, ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు వాళ్ళ ఇది కోసం జనాలు మెయింటైన్ చేస్తూ ఉండొచ్చేమో, కానీ వాస్తవంగా ఏ పార్టీలో ఇప్పుడు అంత కార్పొరేట్ సిస్టమ్ నడుస్తుంది. congress కల్చర్ పోయింది. congress ప్రజాస్వామ్యం ఏదైనా మాట్లాడచ్చు, వాళ్ళలో వాళ్ళని తిట్టుకోవడం కానీ వాళ్ళలో వాళ్ళు పొగుడుకోవడం కానీ వాళ్ళ తర్వాతే ఆ సిస్టమ్ ఇప్పుడు మారి.
ఇది ప్రైవేట్ కంపెనీ, మాది పబ్లిక్ కంపెనీ, అది ప్రొపరేటర్షిప్, ఇది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. అవునా అండి? ఇప్పుడు నేను కూడా ఎక్కడ వర్క్ చేసినప్పుడు నన్ను అడుగుతారు దేనికైనా నేను కంపెనీస్కి ఇస్తాను, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి. ఏంటంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వాడు బుద్ధి పుడితే డబ్బులు ఇస్తాడు. పబ్లిక్ సెక్టర్ అలా కాదు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ బిల్ పెట్టామా బిల్ పాస్ చేసే బాస్ ఆ జోబుల నుంచి డబ్బులు ఇవ్వట్లేదుగా. ఇది అలా కాదు, నా జోబుల నుంచి డబ్బు ఇస్తున్నాను, ఇది లబ్ధి పొందుతాడు అన్న భావం ఉంటుంది. సో congress పార్టీ అనేది నేను చెప్తున్నానండి, గలం ఇవ్వడానికి కూడా అధికారం అడగడానికి కానీ స్వాతంత్రం ఇప్పించింది బా congress పార్టీ. భారతదేశంలో ఇంకా స్వాతంత్రం ఉంది అని అంటే నేను ఇలా మాట్లాడుతున్నా అంటే మా పార్టీ. నేను జగన్ పార్టీలో ఉంటే మాట్లాడలేను, tdp పార్టీలో ఉన్నా నేను మాట్లాడలేను. ఈవెన్ janasena లో అయితే అసలు స్టేట్మెంట్ ఇవ్వద్దు అనేది వాళ్ళ ఒపీనియన్. సో మిగతా పార్టీతో పోల్చుకోవడానికి ఇక్కడ అసలు ఏది సరిపోదండి. ఒకటి మీరు అన్నట్టుగా మీరు ఉద్యోగ ఉపాధి ఇస్తే మీ దగ్గర ఎవరు వస్తారు సార్? నేను గుజరాత్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు మెహసానా పాలన్పూర్లో వెళ్ళి మాకు కొద్దిగా వర్క్ ఉందిరా బాబు, మా స్టాఫ్ని అన్నాను, లేదు రేపు కంప్లీట్ చేసేయాలి ఎట్టి బస్సులో ఈ నాలుగు రోజులు. ఆ ఊరు ఊరంతా తిరిగితే ఒక్కళ్ళు రాలేదండి. మా వాళ్ళు అబద్ధం చెప్తున్నారేమో, ఎక్స్ట్రా మనీ ఇస్తామని చెప్పరా అంటే బెడ్డింగ్ చేయడానికి వర్కర్స్ కావాలి. లేదు మేడం రావట్లేదండి. అదేంట్రా ఇండస్ట్రీకి వెళ్ళిపోయినా మధ్యాహ్నం ఖాళీగా ఉంటున్నాడు, రావట్లేదండి, ఎంత చెప్పినా మీరే కావాలంటే నేను వెళ్ళి అడిగాను. అన్నానండి, నాకు నిర్భయంగా పదహారు వేలు జీతం వస్తుంది చాలు, నేను ఉన్న పోరు గుడిసైనా ప్రశాంతంగా ఉంటాను, నువ్వు రోజుకి ఐదు వందలు ఇచ్చినా నేను రాను, I have minimum one. ఈ మిగతా టైం నా ఫ్యామిలీతో నేను ఎంజాయ్ చేసి నేను పడుకుని రెస్ట్ తీసుకుంటాను, కానీ నాకు నీ డబ్బు వద్దు నాన్న. This one is in two thousand four. నేను చూసి ఆశ్చర్యపోయాను. నేను మళ్ళీ బీహార్ నుంచి తెప్పించుకున్నాను. అది చాలా క్లారిటీగా ఉన్నాడు, ఆడికి ఉద్యోగం ఉంది, నాకు తిండికి అన్నీ ఏ లోటు లేదు. అప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తే, ఒరే బాబు వాళ్ళు బీహార్ నుంచి వచ్చే లోపల అంటే ఓకే చెల్లమ్మ నీ ఒక అవసరాన్ని బట్టి నేను వస్తా, డబ్బు ఏం కాదు నీకు ఎలా అయితే అలా ఇవ్వు, ఓ రెండు గంటలు మూడు గంటలు చేసి పెడతానని చేసి పెట్టారు.
సో నేను గుజరాత్లో నేను త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఇండియాలో ఉన్నానా, నేను వేరే ఏమైనా గ్రహాంతరంలో ఉన్నానా అని, because their culture is different, their culture is different, వాళ్ళ యాటిట్యూడ్. సో నేను అనేది ఏంటంటే ఉద్యోగం ఉంటే ఈ సెటిల్మెంట్ బ్యాచ్లు రారండి, అంతేనా?
ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ అయినా వాళ్ళ వెనకాల ఉండేది కేవలం ఆ కేడర్ అనేది, కేడర్ అనే చెప్పుకునేవాళ్ళు ఈ సెటిల్మెంట్ల కోసమే కదా మేడం.
మందు వాళ్ళు ఇచ్చేది సెటిల్మెంటు, సీట్లు ఇప్పిస్తామని, నామినేటెడ్ పోస్టులు ఇప్పిస్తామని, మీరు ఏవైనా చేసినా మేము ఉన్నాం కదా, మీకు పాస్పోర్ట్ కూడా రిజెక్షన్ అయినా మేము చేయించేస్తాము, ఇవన్నీ మేము చూసామండి.
ఉద్యోగాలు ఇస్తామని.
సో అలాంటి వాళ్ళు వీళ్ళు ప్రోత్సహించదు. ఎక్కడ మనం పొల్యూట్ చేస్తున్నామని అంటే క్రానిక్ అయిపోయింది వైరస్. ఒకప్పుడు ఉద్యోగం లేక ఒక నలభై నలభై ఐదేళ్ళు ఉన్న అతను చేసినా తప్పులేదండి. వాడు భార్య బిడ్డలు పోషించుకోవడానికి ఓ నలుగురికి అబద్ధాలు చెప్పినా తెలుసున్నా మనం ఒప్పుకునేవాళ్ళు. కానీ ఒక యువకుడు చేస్తున్నాడని అంటే అది సమాజానికి వైరస్, అది క్రానిక్ అయినట్టే. ఇంకా దాన్ని పూర్తిగా మనం తీసేయకపోతే దేశం నిజంగా చెప్తున్నానండి పాడవుతుంది.
మేడం గారు, ఇప్పుడు ప్రధానమైన ప్రత్యర్థి ఎవరు మీకు అంటే ఏం చెప్తారు? అంటే పార్టీ పరంగా కావచ్చు, ఇక్కడ లోకల్గా కావచ్చు.
పార్టీ పరంగానా సిద్ధాంతపరంగా నేను చూసుకుంటానండి ఫస్ట్. సిద్ధాంతపరంగా అయితే bjp, వ్యక్తిపరంగా అయితే నాకు ఈ వ్యక్తిత్వంగా నేను ఎవరిని తీసుకోను, అవతల పార్టీని బట్టే ఉంటుంది. పురంధేశ్వరి గారు దిగుతున్నారని నేను విన్నాను. She also a Congress product. అది ముందు నేను చెప్పాలి ఆవిడకి. ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో tdp లో కానీ వాళ్ళందరూ కూడా congress ప్రొడక్టేగా, అవునా?
ఎన్టీఆర్ గారి బిడ్డ కాకుండా
bjp ప్రొడక్ట్ అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా.
congress లో మినిస్టర్ కూడా అయ్యారు ఆవిడ, సెంట్రల్ మినిస్టర్.
అదే అండి, సెంట్రల్ మినిస్టర్ సోనియా గాంధీ గారికి చాలా దగ్గర సన్నిహితురాలుగా మెలిసిన ఆవిడ. ఆవిడకొక్కరికే కూడా డైరెక్ట్గా ఆవిడ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఏ వ్యవహారం ఉన్నా మాట్లాడేంత స్థాయిలో ఉన్నవారు ఆవిడ. But I don't know what is the situation, ఏమైందో తెలీదు. ఈరోజు bjpకి పీసీసీగా ఉన్నారు. ఏవైనా congress ప్రొడక్ట్ కాబట్టి వాళ్ళు ఇప్పుడు bjp కండు వేసుకున్నారు కాబట్టి సిద్ధాంతపరంగా మేము పోటీ పడక తప్పదు. ఇంకా tdp నుంచి let me see ఎవరు వస్తున్నారు అన్నది.
ఇంకా tdp bjp కలిసినప్పుడు ఇంకా tdp నుంచి ఎవరు వస్తారు?
మరి వాళ్ళేమో పదో పదిహేను సీట్లు తీసుకుంటాము, ఏదో చిల్లర వదులుతాను అంటున్నారు. ఆ చిల్లరలో రాజమండ్రి మరి ఈవిడ వేసారని అంటే వాళ్ళ బరిలో దిగలేదని అంటే I'm very very happy to clash with her. ఎందుకంటారా, ఆవిడ సీనియారిటీ ముందు, రెండోది ఎన్టీ రామారావు గారి యొక్క వారసురాలు కాబట్టి.
లోకల్ నాన్ లోకల్ వస్తుంది కదా ఇక్కడ.
నేను ఇప్పుడు అదే కదా అన్నాను, పరిజ్ఞానం లేని వాళ్ళకి వేసారు అనుకోండి, నన్ను అడగండి ఇంక ప్రశ్న. అవునా? ప్రజలు ఒకటి ఆలోచించుకోండి, లోకల్ వాళ్ళకి ఇచ్చుకున్నారా లోకల్ ఇష్యూస్ తెలుస్తాయి. బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలంటే అది మనమే క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎవరు బయట వాళ్ళు వచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారు వారణాసిని తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి ఒక నాయకుని పంపించి మీరు బ్రాండ్ తెచ్చుకోవచ్చుగా.
మీరు గతంలో చూసాం, మన మురళీమోహన్ గారు వెళ్ళిపోయాక ఆయన కోడళ్ళకి టికెట్ ఇచ్చారు, ఆవిడ పోటీ చేశారు, మళ్ళీ కార్యకర్తలకు కనిపించలేదు, ఎవరికి కనిపించలేదు.
ఏంటి బీజేపీలో వెంక వెంకయ్య బీజేపీకి ఈయనకి ఇచ్చారండి, వెంకటస్వామికి ఇచ్చారా ఎవరండి ఆయన?
పార్టీ పరంగా కూడా నష్టపోయింది. గిరిజాల వెంకటస్వామి నెగ్గాడు, నెగ్గారు, ఆయన ఎక్కడో ఉన్నాడు.
గిరజాల వెంకటస్వామికి ఇచ్చారు. అవునా, నెగ్గారు. అవునా, వెళ్ళారు. ఎవరు ఏవి రాజమండ్రికి చేసుకొచ్చారు? ఇంక ఇప్పుడు మీరు ఇప్పుడు వర్తమానంలోకి వద్దాం. మన భరత్ గారు వచ్చారు, ఆయన అదృష్టవంతుడు. రావడం రావడం రాజకీయాల కార్యకర్తగా కాకుండా కూడా ఒకసారి ఆయన ఎంపీ అయిపోయారు. దానివల్ల ఏమో తెలియదు కానీ ఆయనకైతే మాత్రం ఈ పార్కు వాటి వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు ఏదైతే బ్రాండ్ ప్రమోషన్ ఉంటుందో, రెండోది బ్రిడ్జ్ కూడా. So in that way infrastructure వరకు అయితే వీల్ క్రెడిట్ టు దెమ్. నేను మిగతాదని చెప్పాను చూసారండి, ఈ బ్లేడ్ బ్యాచీలు, ఈ సెటిల్మెంట్ బ్యాచీలు, మిగతా వ్యవహారం అంతా కూడా సేమ్. ఈవెన్ పార్లమెంట్లో కూడా గళం విప్పేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఆయన ఎంపీలు సిగ్గుపడవలసింది ఏంటి అంటే they're always targeting that T D P and Congress. మరి నీకు ఇచ్చిన సమయం అక్కడ దేనికి?
bjp నువ్వు మాట అంటలేదు,
ఎందుకు నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు వీళ్ళని తిట్టుకోవడం ఏంట్రా బాబు? నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వేం కావాలో నువ్వు అది అడగచ్చు కదా.
ఎవరిని తిట్టచ్చు, మాట్లాడట్లేదు.
విజయసాయి రెడ్డి గారు ఇంత కొడుకు చెప్పారు. నాకు ఒక అనుమానం ఏంటంటే విజయసాయి రెడ్డి గారు ఆడిటర్గా ఎప్పుడున్నారండి? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక. అంతకుముందు వాళ్ళ నాన్నగారికి అంతా అకౌంట్ ఆడిటింగ్ ఈయనే కదా, ఆయన congress నాయకుడేగా. అక్కడి నుంచి వచ్చిన దాని లెక్కలేగా చూశారు. ఎప్పుడైనా వెంటనే మారిపోయింది లెక్కలు. ఈరోజు వెళ్ళి ఆయన రాజ్యసభలో అంతలా మాట్లాడడానికి వీళ్ళు రాజ్యసభ కానీ లోక్సభలో కూర్చుంటే వాళ్ళందరూ నా విన్నపం ఒకటే, మీ విలువైన సమయాన్ని అదున్న అక్కడున్న రాజ్యాంగబద్ధంగా మన హక్కులను అధికారాలని కాపాడే విధంగా నడుచుకోండి. అక్కడ కూడా వెళ్ళిపోయి మీ పదవులు మీ కుర్చీలు ఊడిపోతాయని మాత్రం పాకులాడొద్దు.
మేడం గారు ఇప్పుడు అంటే మీకు క్లియర్ క్లియర్గా ఇప్పుడు పురంధరేశ్వరి గారు ఒక ప్రత్యర్థి, వైసీపీ ఇప్పుడు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని డిసైడ్ చేసింది.
గూడూరు శ్రీనివాస్ గారిని దింపారు. అవును, BC.
So BC caste patterns ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు మీరు ప్రధానంగా ఇద్దరు ప్రత్యర్థులు కనబడుతున్నారు, ఎవరు మీకు గట్టి పోటీ ఇస్తారని?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.